హాయ్ అందరికీ, welcome to our channel homemade recipes by Rajitha. ఈ వీడియో ఏంటి అని చూస్తున్నారా? మా పిల్లల వాళ్ళ స్కూల్లో vinayaka chavithi నిమజ్జనం అయితే చాలా బాగా చేసిరండి. స్కూల్లోనే వినాయకుడు నిలబెట్టిర్రు. సో ఇంకా నిమజ్జనం రోజు స్కూల్లోనే అందరికీ భోజనాలు అయితే పెట్టారండి. పిల్లలకనే కాదు పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేశారు. ప్రతి ఒక్క పేరెంట్స్కి అండ్ పిల్లలకి అందరికైతే ఫుడ్ అయితే అరేంజ్ చేశారు VRIHA school వాళ్ళు. మా పిల్లల్ని Vriha స్కూల్లో జాయిన్ చేయించడం మాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. ప్రతి ఈ ఫెస్టివల్ అనే కాదండి, ప్రతి ఒక్క ఫెస్టివల్ ఈ స్కూల్లో బాగా సెలబ్రేట్ చేస్తారు. అండ్ అట్లనే ఇంకా స్టడీ కూడా, స్టడీ వైజ్గా కూడా చాలా చాలా బాగుంది. చదువు ఎవరైనా చెప్తారండి, సంస్కారం చెప్పే వాళ్ళే కావాలి మనకి ఈ రోజుల్లో. ఆ సంస్కారం అనేది ఈ స్కూల్లో చాలా బాగా నేర్పిస్తారండి. అంటే పెద్దలకి రెస్పెక్ట్ ఇవ్వడం, బిహేవ్ వైజ్గా ఫస్ట్ వీళ్ళు మెయిన్గా ఫోకస్ చేసేది ఏంటంటే పిల్లలకి మంచి సంస్కారం నేర్పించాలి. సంస్కారం ఉంటే దాంతోపాటు చదువు అనేది ఆటోమేటిక్గా వస్తుంది అని వీళ్ళ థీమ్ అన్నమాట. సో మాకైతే ఈ స్కూల్లో జాయిన్ చేయించినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా అట్లనే ఆ రోజు ఫెస్టివల్ రోజు పేరెంట్స్కి కూడా మంచి మంచి గేమ్స్ పెట్టారు. ఇక్కడ డ్రమ్ షలాట్స్ గేమ్ అయితే ఆడిస్తున్నారు. ఇంకా చాలా చాలా గేమ్స్ అయితే పెట్టిర్రు. సో డ్రమ్ షలాట్స్ గేమ్ అయిపోయిన తర్వాత పిల్లలకైతే ఇక్కడ ఉట్టిగొట్టే ప్రోగ్రామ్ అయితే పెట్టిర్రు. అసలు ఈ ఉట్టిగొట్టే ప్రోగ్రామ్ అయితే మంచిగా అనిపించిందండి. ఎందుకంటే క్లాస్లో ఎంతమంది మెంబర్స్ ఉంటే ప్రతి ఒక్కరికి ఛాన్స్ వచ్చేలాగా ఈ ప్రోగ్రామ్ అయితే జరిపించారు. చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఎంత పేషెన్స్ ఉండాలి చెప్పండి, ఎంత పేషెన్స్ ఉంటే ప్రతి ఒక్క కిడ్కి ఛాన్స్ వచ్చేలా చూస్తారు. అంటే 1 to 10th class వరకు ఎవ్రీ వన్ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిరండి. మాకైతే మంచిగా అనిపించింది. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేసిరండి. ఇంకా పిల్లలని కాదు, టీచర్స్ కూడా మంచిగా అంటే పేరెంట్స్ లాగానే వాళ్ళు కూడా మన పిల్లల్ని ట్రీట్ చేస్తారు. ఇంకా వీడు మా అబ్బాయి, ఇక చూడండి ఎట్లా అసలు వాడికైతే ఫుల్ ఇష్టము. ఇంకా నేనే ఉట్టి కొడతాను అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేస్తున్నాడు. ఇంకా అందరికీ ఛాన్స్ రావాలి కదండి. సో ఇంకా ఒక్కొక్కరైతే అందరూ కొడుతున్నారు. ఇంకా లాస్ట్లో సార్ని అడిగితే ఇంకా ఒకసారి ఛాన్స్ ఇచ్చిండు. మళ్ళీ ఇంకా వాడు మళ్ళీ ఉట్టి కొట్టాడు. ఇక్కడ టీచర్స్ అయితే అందరు కలిసి దాండియాలాగా కోలాటం అయితే వేస్తున్నారు. మంచిగా అనిపించిందండి. టీచర్స్కి అదొక హ్యాపీనెస్ కదండి. వాళ్ళకి ఎప్పుడు డైలీ డైలీ క్లాసులు చెప్పడము అట్లనే వాళ్ళకి అయిపోతుంటుంది. ఇట్లా చిన్న చిన్నగా ఫెస్టివల్స్ అప్పుడు ఎంజాయ్ చేస్తే అందరూ కలుస్తారు, మంచిగా అనిపిస్తుంది. సో ఇందులో ఈ స్కూల్లో ఉన్న టీచర్స్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తారండి పిల్లలకైతే. సో ఇంకా ఇప్పుడైతే వినాయక నిమజ్జనంకి అయితే వినాయకుడిని తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి వినాయకుడిని అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడైతే ఇంకా ప్రతి ఒక్క టీచర్స్ కానీ కిడ్స్ కానీ చాలా బాగా డ్యాన్సులు చేశారు. వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేశారండి. ఒకసారి చూడండి మీరు కూడా ఎలా చేశారు. చూసారు కదా, ఇట్లా అయితే పిల్లలు చాలా చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. మంచి మంచి స్టెప్పులు అయితే వేస్తున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫుల్ హ్యాపీగా ఉన్నారు ప్రతి ఒక్కరైతే. అందరు హ్యాపీ మూడ్లో హ్యాపీ హ్యాపీగా చేసేస్తున్నారు డ్యాన్స్లు అయితే. ఇంకా అసలు VRIHA school గురించి చెప్పాలంటే ఈ స్కూల్లో నాకు చాలా చాలా నచ్చిన అంశాలు అయితే చాలా ఉన్నాయి. స్టడీ అయితే బాగా చెప్తారు. ఇంకా స్టడీతో పాటు ఇందులో వాల్యూస్, పిల్లలకి మంచి మంచి వాల్యూస్ అయితే నేర్పిస్తారు. అండ్ పిల్లలకి ఎప్పుడు స్టడీయే కాకుండా మంచి మంచి గేమ్స్, యాక్టివిటీస్ అయితే వీళ్ళు కండక్ట్ చేస్తుంటారు. అదైతే చాలా బాగా అనిపించింది. ఈ VRIHA school Ameenpur రోడ్డుకి మోర్ సూపర్ మార్కెట్ బిసైడ్ అయితే ఉంటుంది. ఈ స్కూల్లో నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే స్టూడెంట్స్తో పాటు అంటే పిల్లలతో పాటు పేరెంట్స్కి కూడా మంచి మంచి యాక్టివిటీస్ అయితే కండక్ట్ చేస్తారు ఇట్లా ఫెస్టివల్స్ టైంలో. అదైతే చాలా బాగా అనిపిస్తుంది. అంటే అట్లా యాక్టివిటీస్ కండక్ట్ చేసినప్పుడు మనం కూడా పిల్లల్లాగా మారి అందులో పార్టిసిపేట్ చేస్తుంటే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మన చిన్నప్పటి రోజులు, స్కూల్ డేస్ అన్నీ గుర్తొస్తాయి. ఈ స్కూల్లో అయితే అలా చేయడం నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా మనము పార్టిసిపేట్ చేసి గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తుంటే. సో అదండి. మెయిన్గా ఏంటంటే పెద్దవాళ్ళకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అని చాలా బాగా చెప్తారు. ఆ విషయం కూడా చాలా నచ్చింది నాకు. పిల్లలకి ఇప్పటి నుంచి ఎలా ఉండాలి అని నేర్చుకోవడం చాలా ముఖ్యం కదండి ఈ చిన్న వయసులోనే. vinayaka nimajjanam అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసిర్రు. ఇక్కడ టీచర్స్, పిల్లలు తేడా లేకుండా అందరు కలిసి సమానంగా డ్యాన్స్ చేశారు. దేవుడి పాటలు పెట్టుకొని మంచి మంచిగా స్టెప్స్ అయితే వేశారు. ఇక్కడ పిల్లలు చూడండి చాలా అంటే చాలా హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్నారు. ఇట్లా మనము అప్పుడప్పుడు సెలబ్రేట్ చేసుకోవడం వల్ల పిల్లలకి కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎప్పుడు స్టడీసే కాకుండా ఇట్లా సెలబ్రేషన్స్ చేసుకోవడం వల్ల పిల్లల మైండ్ కూడా షార్ప్గా ఉంటుంది. సో ఈ స్కూల్లో జాయిన్ చేయించడం నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా అయితే పిల్లలైతే ఎంజాయ్ చేస్తున్నారు. చూసారు కదండి, ఇదండి వీడియో. ఇలా అయితే VRIHA Schoolలో చాలా బాగా వినాయకుడి పండుగ అయితే సెలబ్రేట్ చేసిర్రు. ఇందులో ఉన్న ఈ స్కూల్లో ఉన్న టీచర్స్ కూడా చాలా కోఆపరేటివ్ అండి. కిడ్స్ని అయితే చాలా బాగా ట్రీట్ చేస్తారు. అట్లనే ప్రిన్సిపల్ అండ్ చైర్మన్ సార్ కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారు. అండ్ చైర్మన్ సార్ అయితే తన సొంత పిల్లల్లాగా అందరికీ వీడియో అయితే తీస్తున్నారు. ఇక్కడ చూడండి పిల్లల్ని ఎంత బాగా వీడియో తీస్తున్నారు. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.